అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం అయిపోయినాయి. అసెంబ్లీ సమావేశాలకి Jagan హాజరవుతారా, డుమ్మా కొడతారా ఏంటంటే మొత్తానికి ఆయన హాజరు కాని నేపథ్యంలో అహం అడ్డొచ్చి Jagan హాజరు కాలేదు అంటూ అధికార పక్షం తరపున ప్రచారం అయితే జరుగుతుంది ఆయన మీద. ఎందుకంటే వాస్తవానికి ఎందుకు అభ్యంతరం Jagan అసెంబ్లీకి వెళ్ళడానికని, వాస్తవానికి ప్రతిపక్ష నాయకుడు ఆయన హోదా అయితే లేదు. ఎందుకంటే పద్దెనిమిది స్థానాలు వస్తేనే ప్రతిపక్ష హోదా వస్తుంది అనేది. అయితే కాకపోయినా Jagan కి పోలీసులు జెడ్ ప్లస్కి మించిన భద్రత కల్పిస్తున్నారు అనేది ప్రభుత్వం వాదన. ఇలాంటప్పుడు అసెంబ్లీకి రావడానికి, సభలో కూర్చోవడానికి ఏంటి అనేది రాజకీయ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. అసెంబ్లీ సాంప్రదాయం ప్రకారం మొత్తం సభ్యుల్లో పది శాతం మంది ఎమ్మెల్యేలు ఉంటేనే ఆ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా, ఆ పార్టీ నేతకు విపక్ష నేత పదవి దక్కుతాయి. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్నికల్లో మొత్తం రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను కాంగ్రెస్కి ఇరవై ఆరు సీట్లు మాత్రమే దక్కాయి. కాంగ్రెస్ శాసనసభా పక్షం నేతగా ఎంపికైన పి జనార్దన్ రెడ్డికి ప్రతిపక్ష నేత హోదా రాలేదు. అయినా ఆయన ప్రజా సమస్యలను లేవనెత్తి చర్చించేవారు. ప్రతిపక్ష నేత హోదా ఇచ్చినా సభలో మాట్లాడేందుకు గంటల గంటల టైం అయితే ఇవ్వరు. గౌరవ మర్యాదలు మాత్రమే ఉంటాయి. సభలో మాట్లాడేందుకు ఏ సభ్యుడికి ఎంత సమయం ఇవ్వాలన్నది ఆ పార్టీకి ఉన్న సభ్యుల సంఖ్య ఆధారంగా నిర్ణయిస్తారు. వైసీపీకి ఉన్నది పదకొండు మంది ఎమ్మెల్యేలే కాబట్టి ఆ మేరకు సమయం కేటాయిస్తారు. ఇది తెలిసి Jagan కావాలనే పేచీ పెడుతున్నారు. కొంతమంది వైసీపీ నాయకుల్లో, ఎమ్మెల్యేల్లో కూడా అసంతృప్తి ఉందట అనేది వీళ్ళు చెప్తున్నమాట. మరి నిజంగా ఉందో లేదో అక్కడ తెలియదు. కాకపోతే కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు సభలో అడుగు పెట్టకుండా Jagan చేశారు అనేది కూడా ఏది ఏమైనా ఇది అహమా లేదా ఏంటి, ఆయన పట్టుదల ఏంటనేది ప్రజలు కూడా ఇటువంటి వాటిని హర్షిస్తారా లేదా, మరి Jagan ఒక మెట్టు తగ్గి వెనక్కి తగ్గి సభలో అడుగు పెడతారా లేదా అనేది అయితే Jagan కి అయితే ఆ ఉద్దేశం అయితే కనిపించట్లేదు.